హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారు ఫ్రెండ్స్? నేను చాలా బాగున్నాను. అండ్ ఈరోజు వ్లాగ్ అయితే ఇంకా బుధవారం రోజు అనమాట. మార్నింగ్ అయితే సిక్స్కి స్టార్ట్ చేశాను వ్లాగ్ అనేది. ఇంకా మార్నింగ్ లేవగానే ఇదిగోండి రైస్ అయితే కడిగి ఆ స్టవ్ పైన పెట్టేశాను, ఒక ఫైవ్ మినిట్స్ అలా నానతాయని చెప్పేసి. తర్వాత అయితే ఈరోజు ఇంకా మెంతం కర్రీ చేద్దామని చెప్పేసి, అంటే మెంతం వట్టిగా చేయకుండా మెంతం పప్పు పెసరపప్పు చేద్దామని చెప్పేసి ఇంకా మెంతం కట్ట ఒకటే తెచ్చాను సరిపోతుందని. ఇంకా ఆ మెంతం కట్ట అయితే ఇప్పుడు ఫస్ట్ మొత్తం కాడలన్నీ తెంపేశాను. చివర్లో ఉంటాయి కదా మనకి చిగుర్లు, అవి మాత్రం కట్ చేస్తున్నాను నేను. ఇంకా పిల్లలు మా వారైతే పిల్లలైతే లేచారు, చదువుకుంటున్నారు. ఇంకా మా వారైతే లేవలేదు. ఈరోజు అయితే ఇక పని మొత్తం నాదే ఫ్రెండ్స్. ఇంకా కొంచెం లేట్గా లేద్దాం అనుకున్నాను, కానీ ఇంకా పిల్లలకైతే నిన్న కూడా లేట్ అయిపోతుంది, ఇంకా నేను లేట్గా లేవడం వల్ల అని చెప్పేసి. లేట్గా లేవడం అంటే తొందరగా లేచినా కూడా ఒక్కొక్కసారి డిస్టర్బెన్స్ అవుతూ ఉంటుంది ఏదో ఒక పని వల్ల. ఇంకా ఈరోజు అయితే టిఫిన్ అయితే ఏం పెట్టలేదు, మరి చూడాలి. ఒక టూ డేస్ అయిపోయింది, ఇడ్లీ పిండి ఉంది ఫ్రిడ్జ్లో, మరి దాంతో ఏం చేయాలి అర్థం కావట్లేదు. ఇడ్లీ పెడితేనేమో కొంచెం బుల్లగా అయిపోయిద్దేమో అనిపిస్తుంది, ఎందుకంటే టూ డేస్ త్రీ డేస్ అయింది నేను ఫ్రిడ్జ్లో పెట్టేసి. మరి ఇన్ని రోజులు అవుతుంది కదా, పడేయాలా లేకపోతే దాన్ని ఏమన్నా చెయ్యాలా అని చెప్పేసి ఆలోచిస్తూ కట్ చేస్తున్నాను అనమాట. అండ్ పెసరపప్పు కర్రీ చేస్తే సాయంత్రం వరకు కూడా వస్తుందేమో అని చెప్పేసి చేస్తున్నాను. మరి అయితే పెసరపప్పు ఉన్న ఇది మన మెంతం అయితే ఏం చేస్తానంటే నేను కొంచెం పొడి పొడిగా చేస్తాను అనమాట. పప్పు మనం పల్చగా చేసామనుకోండి ఈవినింగ్ వరకు కూడా వస్తుంది, కానీ అదో రకంగా టేస్ట్ ఉంటుంది. కొంచెం లైట్గా పలక పలకగా పప్పు ఉండి ఇలా మెంతం ఆకు లేదా తోటకూరతోని కర్రీ అయితే నాకు చాలా ఇష్టం అనమాట. ఇంకా అలా చేద్దామా ఇలా చేద్దామా అని ఆలోచించుకుంటూ మార్నింగ్ అయితే ఇంకా స్టార్ట్ చేశాను పని. ఈరోజు నా పని ఏంటో మీరు లాస్ట్ వరకు చూడండి. నేను ఎంత టైం వేస్ట్ చేశానో, నా వల్ల ఒక చిన్న పొరపాటు కూడా జరిగింది. అది ఈ వీడియో మొత్తం చూస్తే మీకే అర్థమవుతుంది. నా నేను అసలు ఏం చేశానో ఏమో నాకే అర్థం కావట్లేదు ఆ టైంలో. కానీ ఒకదాని తర్వాత ఒకటి పని పెరుగుతూనే వచ్చేసింది అనమాట. తొందరగా లేచి తొందరగా పని కంప్లీట్ చేద్దాం అనుకుంటే తొందరగా లేచిన పాపానికి పని ఇంకెక్కువైందనమాట. నాకు అస్సలు టైమే సరిపోలేదు. ఇంకా వంట అయితే స్టార్ట్ చేసేస్తున్నాను. ఫస్ట్ అయితే అవన్నీ కడిగేసి తర్వాత పప్పు అయితే నానబెట్టేసేయాలి. ఇదిగోండి ఈ బౌల్లో అయితే నాకు ఫ్రీగా ఉంటుంది. ఈ బౌల్ అయితే నేను వెంట్రుకలకు తీసుకున్నాను ఫ్రెండ్స్. నేనైతే చాలా వరకు వెంట్రుకలకు తీసుకున్నాను, ఒక నాలుగు ఐదు ఉన్నాయి ఇట్లాంటివి. అలాంటివి ఎక్కువగా నేను వెంట్రుకలకే తీసుకున్నాను, అసలు కొనలేదు మనీ పెట్టేసి. కానీ చాలా బాగున్నాయి. కొంతమందికి అంత మంచి ఇస్తలేరు అంటున్నారు, కానీ కొంతమందికి ఇస్తున్నారు, కొంతమందికి ఇవ్వట్లేదు. కొంతమంది మోసం చేస్తుంటారు కూడా. వాళ్ళు మొత్తం మనం ఎంత వెంట్రుకలు ఇచ్చినా కూడా ఫోల్డ్ చేసి ఫోల్డ్ చేసి చిన్నగా చేసేస్తారు. ఇగో ఇవే కదమ్మా అంటారు వాళ్ళు. మళ్ళీ నా దగ్గర జమ అయినాయి, మళ్ళీ ఇంకొక ఐటెం ఏదైనా వస్తుంది, కొంచెం చూస్తున్నాను అనమాట. మళ్ళీ ఒక ఐటెం ఏదైనా తీసుకోవాలి నాకు నచ్చింది అని చెప్పేసి.
అండ్ పిల్లలు అయితే చదువుకుంటున్నారు. ఇంకా నిన్న అయితే స్కూల్కి వెళ్ళను అని చెప్పేసి వెళ్ళారు. ఇక ట్యూషన్ అయితే కూడా మళ్ళీ ఒక టెన్ డేస్ అయితే లేదండి. ట్యూషన్ సార్ అయితే ఊరికి వెళ్ళారు, వాళ్ళు టెన్ డేస్ వరకు రారు. ఇంకా టెన్ డేస్ నాకు తలనొప్పి అనమాట ట్యూషన్ ఉండకపోతే. ఎందుకంటే కనీసం స్కూల్ నుండి వచ్చిన తర్వాత ట్యూషన్కి వెళ్ళేవాళ్ళు ఎయిట్ వరకు. ఇక ఇప్పుడు స్కూల్కు అంటే స్కూల్ నుండి వచ్చిన తర్వాత ఇక రిలీఫ్ అనమాట వాళ్ళకి, నాకు టెన్షన్ అలా ఉంటుంది ఇప్పుడు సిచ్యువేషన్. వేరే ట్యూషన్ కన్నా పంపిద్దాము అంటే ఎందుకులే అని చెప్పేసి మా వారు అంటున్నారు. టెన్ డేసే కదా, టెన్ డేస్ అయితే సార్ వస్తారు కదా, మళ్ళీ ఎందుకు వేరే ట్యూషన్ అని చెప్పేసి అంటున్నారు. సరే అని చెప్పేసి నేను కూడా ఇక లైట్ తీసుకుంటున్నాను. సరే ఉండని ఇంక ఎంజాయ్ చేయండి. కానీ నెక్స్ట్ ఇక మనకి పిల్లలకి ఎగ్జామ్స్ వస్తున్నాయి కదా, అందుకని ఎగ్జామ్స్ టైంలో మళ్ళీ ట్యూషన్ లేదు అని చెప్పేసి అనిపిస్తుంది. కానీ నేనైనా పట్టుబట్టి ఇక షాప్ దగ్గరైనా చదివించాలి చెప్పారనమాట వాళ్ళకి. వాళ్ళకి సైకిల్ కొంచెం ఖరాబ్ అయింది, సైకిల్ చేపించాలా లేదంటే వేరే ట్యూషన్కి వెళ్తారా అని చెప్పేసి వాళ్ళకే ఆప్షన్ ఇచ్చాను. సైకిల్ చేపిస్తే మాత్రం టూ అవర్స్ నా దగ్గర కూర్చొని చదువుకోవాలి, టూ అవర్స్ తర్వాత అప్పుడు మీరు సైకిల్ తీసుకొని ఆడుకోండి, లేదా నార్మల్గా మీరు ఇంకేదైనా ఆడుకోండి అని చెప్పేసి కండిషన్ పెట్టాను మార్నింగ్. సరే మమ్మీ అని చెప్పేసి ఒకసారి అంటున్నారు, ఒకసారి ఏమో వేరే ట్యూషన్కి వెళ్తామంటున్నారు, ఒకసారి ఏమో సైకిల్ కావాలి అంటున్నారు. నేనైతే ఏదో ఒకటి చెప్పాను, సైకిల్ చేపిస్తాను కానీ నా నేను టూ అవర్స్ చదివిస్తాను, ఆ టూ అవర్స్ మాత్రం హ్యాపీగా కూర్చొని చదువుకున్న తర్వాతనే అని చెప్పేసి చెప్పాను. సరే అన్నారు ఇద్దరు. మరి ఏం చేస్తారో చూడాలి ఈ టెన్ డేస్, ఎందుకంటే నెక్స్ట్ ఇక ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి కొంచెం చదువుకోవాలి. ఇదే టైంలో మళ్ళీ ట్యూషన్ బంద్ అయిందనుకోండి ఇంకా చదవరు, వాళ్ళ ఆటకే వెళ్ళిపోతారనమాట. చిన్నోడేమో ఎక్కువ టీవీ చూస్తూ ఉంటాడు, జస్ట్ ఏమో కొంచెం బయట తిరుగుతూ ఉంటాడు వాడేమో ఫ్రెండ్స్తో. అందుకని చెప్పాను, సరే అన్నారు. చూడాలి సైకిల్ చేయించుకుంటారా మరి ఏం చేస్తారా అనేది. సైకిల్ చేపిస్తే ఏంటంటే ఎక్కువ రోజులు ఉంచట్లేదు వాళ్ళు, ఒక టెన్ డేస్ ఏమన్నా మంచిగా తొక్కుతున్నారు, టెన్ డేస్కి మళ్ళీ దాన్ని రిపేర్ చేసి పక్కన పెట్టేస్తున్నారు. ఇప్పటికి ఎన్నిసార్లు రిపేర్ చేయించేసాను నేనైతే. ఇంక అందుకే మా వారు కొత్తది కూడా ఇంకోటి కొనాలన్నా కూడా ఇంక అవసరం లేదులే వాళ్ళకి ఎందుకులే అంటారు. ఇంక ఇద్దరికి బైక్ కూడా తోలడం వచ్చేసింది, కానీ సైకిల్ అయితే ఇంకా ఈ ఏజ్లోనే కదా సైకిల్ తొక్కేది, మళ్ళీ తర్వాత వాళ్ళు ఇంకా కొంచెం పెద్దగా అయిన తర్వాత సైకిల్ తొక్కమన్నా తొక్కరు. అందుకని ఏ ఏజ్లో జరిగే ముచ్చట్లు ఆ ఏజ్లోనే జరగాలి కదా, అందుకని నేను మళ్ళీ చేపించుకుందాం చేపిస్తానులే అని చెప్పేసి అన్నాను పొద్దున. సరే అని ఇక నవ్వుకుంటూ వెళ్ళిపోయారు. ట్యూషన్ స్కూల్కి అయితే వెళ్తాను అన్నారు. ఇంకా లేపుతాను పిల్లల్ని మా వారిని అయితే ఇప్పుడు.
ఇంకా పప్పు అయితే తాలింపులో వేసేసి ఇంకా టమాటాలు, తర్వాత మెంతాకు కూర కూడా వేసేసాను. ఇవి మొత్తం కలపాలి. ఎక్కువ వాటర్ అనేది వేయను, అప్పుడు పొడి పొడిగా వస్తుంది పప్పు, బాగుంటుంది టేస్ట్. ఈ ఈ ఈ టేస్ట్ వేరే ఉంటుంది, కొంచెం వాటర్ వేసి మనం పలుచగా చేస్తే అదొక టేస్ట్ ఉంటుంది అనమాట. కానీ నాకు ఈ ఒక్కొక్కసారి ఈ టేస్ట్ ఇష్టం ఉంటుంది, ఒక్కొక్కసారి ఆ టేస్ట్ ఇష్టం ఉంటుంది. అందుకని అలా అలా డిఫరెంట్గా ట్రై చేస్తూ ఉంటాను. ఇంకా ఈ కర్రీ కావాలి. ఇంకా టిఫిన్ ఈరోజు చెప్పాను కదా ఏం చేయాలని ఆలోచిస్తున్నాను నేనైతే, మరి తింటారా లేదా పిల్లలని. ఇంకేం చేయాలో ఫ్రిడ్జ్లో ఉన్న ఇది తీసాను, ఇడ్లీ పిండి కొంచెం తీసుకుంటున్నాను, మళ్ళీ తింటారా తినరో ఎందుకు వేస్ట్ చేయడం ఆయిల్ అని పిండి కానీ అని చెప్పేసి కొంచెం తీసాను. అలాగే ఫ్రిడ్జ్లో ఉన్న పాలు కూడా తీసి పక్కన పెట్టాను, మనకి రూమ్ టెంపరేచర్ టెంపరేచర్ రావాలి కదా అందుకని తర్వాత వేడి చేయాలి. ఇంక ఇప్పుడు దీంట్లో ఏం చేస్తున్నానంటే మైదాపిండి ఉంటే మైదాపిండి వేసుకోవచ్చు, నేను మైదాపిండి ఎక్కువ యూజ్ చేయను, అందుకని గోధుమ పిండి వేస్తున్నాను దీంట్లో. కొంచెం కొంచెం గోధుమ పిండి వేసామనుకోండి పులుపు అంతగా లేదు, కానీ నాకెందుకు అపోహ అనమాట, త్రీ డేస్ అయింది కదా అని చెప్పేసి కొంచెం అట్లా నేను వేస్తున్నాను. గోధుమ పిండి వేసామనుకోండి ఆ పులుపు అనేది పోయిద్ది, కొంచెం ఏమన్నా ఉన్నా కూడా పులుపు అనేది పోయి మనకి బాగుంటుంది టేస్ట్. ఇంకా దీంతో మనం పునుగుల్లాగా వేసేసుకుందాం అని చెప్పేసి. ఇంకా చట్నీ కూడా చేయాలి, మళ్ళీ వట్టిగా అస్సలు తినరు పిల్లలైతే, వీళ్ళతో పెద్ద తలనొప్పి. దేనికైనా ఏ టిఫిన్ చేసినా పల్లీ చట్నీ ఖచ్చితంగా చేయాలి. ఎప్పుడైనా ఒకసారి టమాటా చట్నీ, పల్లీ చట్నీ ఎక్కువ. ఇంకా ఉప్పు వేసి కొంచెం జీలకర్ర అవి కూడా వేసేసి వేసుకోవచ్చు. కొంచెం అంటే కొంచెం నేను ఇదిగోండి చిటికెడు వంట సోడా వేస్తున్నాను, ఎక్కువ అవసరం లేదు. ఎక్కువ వేసామనుకోండి ఆయిల్ పీల్చితే అస్సలు మా పిల్లలు ఇంకా తినరు, మా వారు కూడా అస్సలు తినరు. ఆయిల్ తింటే కడుపు నొప్పి వస్తుంది, వద్దు అంటే వద్దు అంటారు. అస్సలు అది తినకుండా అయినా ఉంటారు కానీ అలాంటి ఫుడ్ అస్సలు తినరు. ఇంకా ఇవి తింటే నా పరిస్థితి ఏంటో చూడండి. ఇక కొంచెం వాటర్ వేసి కలుపుతున్నాను. ఇదిగోండి ఇప్పుడైతే కర్రీ కూడా అయిపోవచ్చింది, రైస్ కూడా అయిపోవచ్చింది. ఇవి రెండు తీసేసి ఇంకా హాల్లో పెట్టేస్తాను, ఎందుకంటే లంచ్ బాక్స్లు పెట్టాలి కదా. ఇంకా లంచ్ బాక్స్లు పెట్టే వరకు నేను హాల్లోనే పెట్టేస్తాను, ఎందుకంటే కిచెన్లో అవి ఇవి పెట్టడానికి నాకు అసలు స్టై అసలు ప్లేస్ సరిపోదనమాట. వండిన గిన్నెలు అవన్నీ కూడా నేను ఫస్ట్ హాల్లో పెట్టేసి పిల్లలకి మా వారికి ముగ్గురికి కూడా లంచ్ బాక్సులు పెట్టేసిన తర్వాత ఇంకా అప్పుడు కిచెన్ కొంచెం క్లీన్ అయిపోతుంది కదా, క్లీన్ చేసుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ నేను ఆ బౌల్స్ అన్నీ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేస్తాను. ఏదైనా కొంచెం కర్రీ ఉంటే వేరే చిన్న బాక్స్లో పెట్టేసి పెట్టేసి అవన్నీ సింక్లో వేసేసి ఇంకా అన్నీ కడిగేసుకొని అప్పుడు నేను షాప్కి వెళ్తాను కదా రోజు, అలా ఉంటుంది అనమాట. ఎందుకంటే అన్నీ పెట్టడానికి ప్లేస్ తక్కువగా ఉంటుంది.
అంతా బాగానే ఉంది కానీ కిచెన్ కొంచెం చిన్నగా అనిపిస్తుంది మనకి. సెల్ఫ్లు అట్లా బాగున్నాయి కానీ ఒక్కరు తిరగడానికే ఈజీగా ఉంటుంది. సెల్ఫ్లు బాగున్నాయి కానీ కౌంటర్ టాప్ దగ్గర కొంచెం ప్లేస్ అనేది తక్కువ అనిపిస్తుంది. ఇంకొంచెం వెడల్పుగా ఉంటే బాగుండేది. చాలా చిన్నగా పెట్టేశారు. ఎక్కడికి పోయినా కిచెన్ ప్రాబ్లమో ఏదో ఒక ప్రాబ్లం వస్తుంది. మనం ఓన్గా కట్టుకుంటే తప్ప ఇంకా మనకి రెంట్ ఎక్కడికి వెళ్ళినా కూడా ఏదో ఒక చిన్న ఏదో ఒక ప్రాబ్లం ఉంటుంది. ఈరోజు చెప్పాను కదా, నేను ఒక పెద్ద పొరపాటు చేశాను. ఇదిగోండి, చట్నీ చేసేటప్పుడు మూత పెట్టాను కానీ కొంచెం వాటర్ ఎక్కువ వేసానేమో. ఇంక ఇలా పట్టేసరికి మొత్తం ఇల్లంతా చిల్లిపోయింది చూసారా. గ్రైండర్ దగ్గర, సింక్ దగ్గర, ప్లస్ ఇటు గోడకి మొత్తం టైల్స్కి అంతా కింద ఫ్లోర్ పైన పడింది, మిక్సీ పైన పడింది, చిందర వందర అయిపోయింది. మా మా వారు నన్ను ఒకటే తిట్టేశారనమాట, నీ పని ఏంటి ఇలా అని చెప్పేసి. మొత్తం ఇప్పుడు ఇదంతా క్లీన్ చేయాలి ఇక. అసలు ఎలా అంటే ఇక నన్ను తిట్టేశారు. ఒకసారి ఇలా అయింది అంటే నెక్స్ట్ టైం జాగ్రత్త పడాలి కదా. ఇది రెండోసారి అనమాట రావడం, ఇలా జరగడము. ఫస్ట్ టైం మీకు చూపించలేదు కానీ ఆ రోజు కుదరలేదు. మొన్నట్లనే అది కూడా వన్ మంత్ బ్యాక్ ఏమో. ఒకసారి జరిగిందంటే ఏమో అనుకోవచ్చు, రెండోసారి కూడా అలా అలానే చేస్తావేంటి అని చెప్పేసి నా మీద అరిచేశాడనమాట. నేనన్నాను, మీరేం క్లీన్ చేయరు కదా, నేనే కదా క్లీన్ చేసుకునేది. ఇప్పుడు పొరపాటు జరిగింది, ఇప్పుడు ఏం చేయాలి నేను, నా నా వల్ల జరిగింది, సరే నేనే పొరపాటు చేశానేమో, ఇప్పుడు ఏం చేసేది ఉంది, నేనే కదా క్లీన్ చేసుకోవాలి, నేనే కదా కష్టపడాలి అని చెప్పేసి అన్నాను అనమాట. నువ్వే కష్టపడాలి కానీ మళ్ళీ ఇదంతా నీకు పని ఎక్కువ అయిపోతుంది కదా, ఎందుకు అదే కొంచెం జాగ్రత్తగా చేసుకుంటే సరిపోతుంది కదా, ఎందుకు అంత హడావిడిగా అని చెప్పేసి అంటూ నన్ను తిట్టేసి వెళ్ళిపోయారు అనమాట. ఇక పిల్లలు కూడా వెళ్ళిపోయారు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాతనే ఈ క్లీనింగ్ అనేది మొదలు పెట్టేశాను. ఇంకా జస్ట్ అయితే బోండాలు అయితే తినలేదు, పునుగులు వేశారు కదా, వాడు ఆయిల్ ఉందని చెప్పేసి తినకుండా వెళ్ళిపోయాడు. నాకైతే అస్సలు నచ్చలేదు. ఇక ఇంకా ఇప్పుడైతే మొత్తానికైతే నైన్ థర్టీ అయిందండి. నేను ఎయిట్ థర్టీకో ఏమో స్టార్ట్ చేసినా మొత్తం క్లీనింగ్ అయితే అయిపోయింది చూసారా. అంతా క్లీన్ చేశాను. ఇక అది పడడం ఏమో కానీ కిచెన్లో అయితే దాదాపు అంతా క్లీనింగ్ అయితే చేసేసుకున్నాను. కొంచెం సెల్ఫ్లో కొంచెం అట్లా అలా ఉన్నాయి కదా తప్ప కౌంటర్ టాప్ దగ్గర అయితే అంతా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ఇక ఎప్పటి మొన్నటి చేద్దాం అనుకుంటున్నాను, ఇక ఈరోజు కుదిరిందిలేండి దీని వంకతో. అలా మొత్తానికైతే క్లీన్ చేసిన తర్వాత మనసు హాయిగా ఉంది. కానీ టైం అయితే నైన్ థర్టీ అయిందండి. అప్పటికే చాలా లేట్ అయిపోయింది. నాకు పెద్ద పనే పెట్టుకున్నాను, మా ఆయనతో తిట్లు తిన్నాను. అంతా క్లీనింగ్ అయిపోయింది. ఇదిగోండి ఫ్లోర్లో కూడా మొత్తం ఇంకా రూమ్లో కూడా అంతా నీట్గా క్లీన్ చేసేసుకొని మాప్ పెట్టేసుకున్నాను నీట్గా. ఇక అంత పని అంతా అయిపోయింది. టైం అయితే చాలా అయింది. ఇంత పని చేసేసరికి తొందరగా లేస్తే తొందరగా పని అవుతుంది అనుకుంటాం కానీ ఇలా ఏదో విధంగా అవుతుంది. మిక్సీ ఇవి కూడా కడిగి ఇక్కడ పెట్టేసుకున్నాను. కడగడం అంటే తుడిచి పెట్టాను. బట్టలు కూడా వాషింగ్ మిషన్లో ఆరేయాలి, ఇంకా ఆ పని ఉన్నది, పెద్ద పనే ఉంది, ఇంకా అవి కూడా ఆరేయాలి. బయట కూడా అంత నీట్గా క్లీన్ చేసేసుకొని ముగ్గు కూడా పెట్టేసుకున్నాను. పని అంతా ఆల్మోస్ట్ అయిపోయింది. అసలు మంచి నీళ్ళు కూడా తాగలేదండి మార్నింగ్ నుండి కూడా. ఇక పనే పని చేస్తూనే ఉన్నాను ఈరోజు, ఏంటో ఏమో. ఇంకా షాప్కి వెళ్ళి ఇంకా మళ్ళీ అక్కడ ఏం కష్టపడాలో ఏమో, నాకైతే టెన్షన్గా ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, అందరికీ very very good morning. And time వచ్చేసి అయితే నైన్ థర్టీ అవుతుంది. నేనైతే ఈరోజు ఇంట్లో పని అయ్యేసరికి నాకైతే ఈ టైం అయింది ఫ్రెండ్స్. ఎందుకంటే రోజు తొందరనే అయిపోయేది, ఈ రోజు అయితే పెద్ద తలనొప్పి అయితే అయిందనమాట. అది నా నాకు నేనుగా చేసుకున్న తలనొప్పి, దానివల్ల చాలా అంటే చాలా లేట్ అయిపోయింది. ఇప్పుడు నేను ఇంట్లో పని అంతా కంప్లీట్ చేసుకొని అంత క్లీనింగ్ అనేది చేసేసుకొని ఇంకా ఇప్పుడైతే టిఫిన్ అయితే చేద్దామని కూర్చున్నాను. ఫ్రెష్ అప్ అయి కూడా అయిపోయాను అనమాట. ఇక స్నానం చేసేసి ఇంకా లాస్ట్లో ఇక టిఫిన్ చేద్దామని చెప్పేసి కూర్చున్నాను. మార్నింగ్ నుండి వాటర్ కూడా తాగలేదు నేను నిజంగా. అంత ఎందుకు అంటే పెద్ద తలనొప్పి పెట్టుకున్నాను. అదేంటనేది నేను లాస్ట్ వరకు చూడండి. ఇప్పుడు మార్నింగ్ మార్నింగే ఇంకా నేనైతే ఎయిట్ థర్టీ వరకే కంప్లీట్ చేస్తున్నాను. కానీ ఈరోజు వన్ అవర్ టైం పట్టింది నాకు. ఎందుకంటే చెప్పాను కదా, నేను చేసిన పెద్ద పొరపాటు వల్ల మిక్సీ పట్టేటప్పుడు సరిగా పట్టక నా వలన ఇలా జరిగింది. పోనీ నేను మొత్తానికైతే క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది, అది కొంచెం హ్యాపీనే కిచెన్. ఇంకా స్నానం చేశాను. ఇంకా మరి అదంతా క్లీనింగ్ చేసేటప్పుడు మళ్ళీ తినాలన్నా కూడా తాగాలన్నా తాగాలనిపించదు కదా, అందుకని మొత్తం రెడీ అయిపోయిన తర్వాత స్నానం చేసేసి నీట్గా ఇప్పుడైతే ఇదిగోండి టిఫిన్. ఈరోజు బోండా చేశాను. బోండా కూడా నేను ఇడ్లీ పిండి మిగిలింది మొన్న, ఇడ్లీ పెట్టలేదన్నమాట. అందుకని ఆ ఇడ్లీ పిండి ఫ్రిడ్జ్లో ఉంటే అది తీసి దాంట్లో కొంచెం గోధుమ పిండి వేసాను. మైదా పిండి కూడా లేదు, మైదా పిండి కూడా అంత ఇష్టం ఉండదులేండి నాకు. మైదా పిండి బదులు కొంచెం గోధుమ పిండి వేసేసి ఇంకా పునుగులాగా వేసాను, చట్నీ చేశాను. ఇంకా అదే ఈరోజు టిఫిన్. పాపం జస్ట్ అయితే లేట్ అయిందని చెప్పేసి ఇంకా వాడైతే తినకుండా వెళ్ళిపోయాడు. ఎందుకంటే వాళ్ళు నిన్న టూర్కి వెళ్ళారు కదా, ఇంకా టూర్కి వెళ్ళడం వల్ల నైట్ లేట్ అయింది. ఇంకా మార్నింగ్ స్కూల్కి వెళ్ళడని ఉన్నారు. ఇంకా మా వారు తిట్టేశారనమాట, స్కూల్కి వెళ్ళకుండా ఏం చేస్తారు ఇంట్లో అని చెప్పేసి తిట్టేసరికి ఇంకా హడావిడిగా లేచి వెళ్ళిపోయారనమాట. అందుకనే వాడు సరిగ్గా తినకుండా వెళ్ళాడు. నాకు కూడా అదొక బాధ ఉందనమాట, వాడు తినకుండా వెళ్ళాడు అని. పిల్లలు తినకుండా వెళ్తే అట్లానే ఉంటుంది కదా. టిఫిన్ చేయకుండా వెళ్ళాడు అనమాట. లంచ్ పంపించాను కానీ మార్నింగ్ టిఫిన్ చేయకుండా వెళ్ళాడు కదా. ఇంకా మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీ వరకే ఉండాలి, ఎలా ఉంటాడు మన నేనే ఇప్పటి వరకు తినకుండా ఉంటే ఏదోలా ఉంది, ఇంకా పిల్లలు ఎలా ఉంటారు చెప్పండి. అందుకని ఆలోచిస్తున్నాను వాడి గురించి. అందుకే నేను కూడా ఇప్పుడు దాకా నాకు అసలు తినాలనిపించలేదు, ఇప్పుడే తిన్న తిందామని కూర్చున్నాను. ఇప్పుడు లేట్ అయిపోయింది, ఒక పని మిగిలిపోయింది, వీడియోస్కి ఎడిటింగ్ చేయడం. ఇంకా అది మరి టైం కుదురుతుందా లేదా చూడాలి, ఎందుకంటే నాకు ఉన్నది half an hour. Okay friends, మరి లేట్ అయిపోతుంది. ఇంకా నేను తొందరగా టిఫిన్ చేసేసి ఒక వీడియో అయినా ఎడిటింగ్ చేసుకొని ఇంకా షాప్కి అయితే బయలుదేరుతాను.
ఇంకా షాప్కి వచ్చిన తర్వాత మళ్ళీ షాప్లో పని. మార్నింగ్ లేచినప్పటి నుండి అస్సలు పని చేస్తూనే ఉన్నాను. చిరాకు వచ్చింది, ఇంకా కళ్ళు కూడా తిరిగినట్టుగా అయిపోయింది. కనీసం వాటర్ కూడా తాగలేదు. మార్నింగ్ లేవగానే చెప్పాను కదా, ఇంకా ఏదో ఒక ఫ్రూట్ జ్యూసు లేదంటే వాటర్ అయినా తాగేదాన్ని. అసలు ఏం తాగలేదు. ఇక అదంతా క్లీనింగ్ అయిపోయే వరకు నాకు మనసున మనసు లేకుండే, ఎప్పుడు క్లీన్ చేయాలరా దేవుడా అనిపించింది నాకైతే. మొత్తానికైతే క్లీన్ చేసుకొని షాప్కి అయితే వచ్చాను. షాప్కి వచ్చిన తర్వాత ఇంకా లైనింగ్స్ తీసి బ్లౌజులు కట్ చేద్దాము అనుకున్నాను. బ్లౌజులు కట్ చేసేలోపు ఇంకా నాకు ఎందుకో లైవ్ పెట్టాలని చెప్పేసి నిన్నైతే లైవ్ పెట్టాను. ఆ లైవ్లో కూడా మన దగ్గర ఉన్న కట్ శారీస్ అవి అయితే పెట్టేశాను అనమాట.
చాలా వరకు అయితే సేల్ అయిపోయినాయి, కొన్నే ఉన్నాయి అన్నమాట. ఆ కొన్ని కూడా సేల్ అయిపోతాయి. ఆన్లైన్లో అడిగారు కానీ కొంతమంది మనీ ఇయ్యక ఆగిపోయినాయి అనమాట. అవి మాత్రం పెండింగ్లో ఉన్నాయి. వాళ్ళు ఈరోజు మనీ వేస్తే అవి కూడా క్లియర్ అయిపోతాయి అన్నమాట. ఆ శారీస్ కూడా కట్ శారీస్ చాలా బాగున్నాయి. ఫ్రాక్స్ డిజైన్ చేద్దాం అనుకున్నాను కానీ నాకు అసలు టైం అనేది కుదరట్లేదు. అండ్ వాటిల్లో నేను కూడా తీసుకున్నాను అనమాట శారీస్. అవి కట్టుకున్న తర్వాత చూపిస్తే మీకు అర్థమవుతుంది ఎంత బాగున్నాయి ఏంటి అనేది. నా దగ్గర తీసుకున్న ప్రతి పీస్ మీకు సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. చాలా తక్కువ ప్రైస్లో చాలామంది తీసుకున్నారు. నిజంగా చాలా హ్యాపీ అనిపించింది. కొరియర్ చేయడం ఒకటే కొంచెం టైం తీసుకుంటుంది కానీ అందరు బాగా రిసీవ్ చేసుకుంటారు కొరియర్స్ తీసుకోవడం కూడా. ఇంకా షాప్లో పని అయితే ఉంది ఫుల్గా. ఇదంతా చేసేసుకొని ఇంకా ఇంటికైతే వెళ్ళాలి. ఈరోజు ఆఫ్టర్నూన్ అయితే ఇంకా షాప్ దగ్గర నుండి అయితే వెళ్ళి ఇంకా తినేసి వస్తాను. ఈరోజు ఈరోజు బాక్స్ ఏం తెచ్చుకోలేదు. ఇంకా పిల్లలైతే ఈరోజు స్కూలు ట్యూషన్ లేదు కదా, స్కూల్ అయితే ఉంది కానీ అని చెప్పేసి అయితే వెళ్దాము అనుకుంటున్నాను. మధ్యాహ్నం వెళ్ళి తినేసి రావాలి. ఇంకా వీడియో పెద్దగా షూట్ చేయలేదు, ఎక్కువ శాతం అయితే లైవే పెట్టేశాను అనమాట. ఒక వన్ అవర్ ఏమో లైవ్ పెట్టాను. తర్వాత బ్లౌజ్ కటింగ్ కటింగ్ చేసుకున్నాను. వాటి స్టిచ్ చేసుకొని ఇంకా హెమ్మింగ్ అమ్మాయికి ఇచ్చేసాను అనమాట. హెమ్మింగ్ అమ్మాయి తను ఇంకా ఊరు వెళ్ళలేదు, ఇంకా టికెట్స్ కన్ఫర్మ్ అవ్వలేదంట. ఇంకా టికెట్స్ కన్ఫర్మ్ అయిన తర్వాత ఇంకా చేయను అని చెప్పేసి అది ఇప్పుడు అదైతే చేస్తా అంటుంది. అంటే మనీ వస్తుంటే ఎవరైనా కాదన్నారు కదా, వెళ్ళే వరకు చేస్తా అంటుంది. సరే అన్నాను నేను కూడా. వేరే అమ్మాయి అంత పర్ఫెక్ట్గా చేస్తుందో లేదో, చేస్తుంది కానీ ఆమెతో కొంచెం సతాయిస్తుంది ఆమె, ఇక అందుకనే ఆలోచిస్తున్నాను. ఈమె అయితే కొంచెం ఏదో విధంగా చెప్పినా అర్థం చేసుకుంటూ ఉంటుంది అనమాట. ఇక అలాంటి మనిషి పోతే మళ్ళీ నేను వెతుక్కోవాలి. కానీ ఉందిలే ఒక అమ్మాయి, ఇక ఆమెతోనే సర్దుకోవాలి నేను. ఇప్పుడు హెమ్మింగ్ కూడా చాలా రేట్స్ అయితే పెరిగిపోయాయి అనమాట. ఫిఫ్టీన్ ట్వంటీ రూపీస్ అంటున్నారు, అలా పెరిగిపోయినాయి. ఈ అమ్మాయితో నేను బతిలాడి చేయించుకుంటున్నాను. ఇంకా ఇంకా మధ్యాహ్నం అయితే ఇంటికి వచ్చాను, తిని వెళ్ళాను. కానీ ఇంకా తర్వాత నేను వీడియో ఏం షూట్ చేయలేదు. బ్లౌజులు కూడా నిన్న మూడు బ్లౌజులు ప్లెయిన్ మూడు, రెండు లైనింగ్ బ్లౌజులు, మొత్తం ఐదు కుట్టేశాను. అవి హెమ్మింగ్కి ఇచ్చేసాను. ఒక రెండు ప్లెయిన్ బ్లౌజులు మాత్రం నైట్ కుట్టాను, అవైతే ఇంకా హెమ్మింగ్కి ఇవ్వలే. రేపు షాప్కి వెళ్ళిన తర్వాత చూపిస్తాను ఆ రెండు ప్లెయిన్ బ్లౌజులు, అంటే లైవ్లో కట్ చేసిన బ్లౌజులు రెండు ప్లెయిన్ బ్లౌజులు ఇంకా హెమ్మింగ్కి ఇవ్వలే. కుట్టడం మాత్రం కంప్లీట్ అయిపోయినాయి. అంతకుముందు కుట్టినవి ఇచ్చేసాను అనమాట. ఇది నైట్ ఇంటికి వచ్చిన తర్వాత ఎయిట్ థర్టీకి ఇంటికి వచ్చాను, ఎయిట్కే వచ్చాను. ఇంకా పిల్లలైతే ఉన్నారనమాట షాప్లోనే, ట్యూషన్ లేదు కాబట్టి షాప్లోనే కూర్చోబెట్టి వచ్చాను నేను వంట చేద్దామని చెప్పేసి. మా వారు కూడా వచ్చారనమాట. ఇక మార్నింగ్ అన్నీ నీట్గా సర్దుకున్నాను కదా, మా వారు అంటున్నారు చాలా నీట్గా చేసుకున్నావు కదా కిచెన్లో అని చెప్పేసి. అవును మరి మీరు మార్నింగ్ నన్ను తిట్టారు కదా, ఇంకా అందుకే నేను మీరు తిట్టినా తిట్టకపోయినా నేనే కదా చేసుకునేది అని చెప్పేసి అన్నాను. చిన్న చిన్న పనులు అంటే ఏవో చేస్తారు కానీ ఇవంటే ఇలాంటివి అంటే మీరు అస్సలు చేయరు కదా అని చెప్పేసి అన్నాను.
ఇంకా నవ్వుకుంటూ ఉన్నారనమాట. మొత్తానికి అయితే ఈరోజు కర్రీ సాయంత్రం చేయను అనుకున్నాను, కానీ ఇక సాయంత్రం అయితే టమాటా కర్రీ చేద్దామని చెప్పేసి డిసైడ్ అయ్యాను. ఫాస్ట్గా అయిపోతుందని చెప్పేసి టమాటా చారు. ఆ స్టవ్ పైన రైస్ పెట్టేశాను, ఈ స్టవ్ పైన అయితే ఇంకా టమాటా రసం అయితే చేస్తున్నాను. మా జస్సుకు టమాటా రసం లాగా చేయాలి, అంటే మిరియాలు అవన్నీ దంచి వేస్తే వాడికి ఇష్టము. ఇంకా వాడు వచ్చి అడుగుతున్నాడు, మమ్మీ ఎలా చేస్తున్నావు ఏంటి అనేది. అయితే నేను ఇలా చేస్తున్నాను అని చెప్పేసి అన్నాను. తర్వాత ఇంకొక రోజు ఎప్పుడైనా చేస్తాలే మిరియాల రసం అని చెప్పేసి అన్నాను. వాడికి చాలా ఇష్టం అనమాట అలా చేస్తే. మొత్తానికైతే కర్రీ ఇంకా రైస్ అయితే అవుతుంది. ఈరోజు ఇలాంటి చారు కర్రీస్ ఏమైనా చేసామనుకోండి, ఖచ్చితంగా సమోసానో మిర్చినో అలాంటివి ఏమైనా పెట్టుకొని తింటామన్నమాట. ఈరోజు అయితే మా వారు ఏంటో మరి ఏం తీసుకురాలేదు, ఇంకా సరేలే అని చెప్పేసి ఈరోజు ఏదైనా చేయాలి నేను ఇంట్లో. తను తేనా తేలేదు అంటే ఏదో ఒకటి చేయాలి, లేదంటే నాకు కూడా అస్సలు తినాలనిపించదు అనమాట. డైలీ అలా అలవాటు చేసేసారు మా వారైతే నాకు, నాకే కాదు మా పిల్లలకి కూడా అంతే. ఇప్పుడైతే టమాటా చారు అయితే ఈరోజు నేను ఒకటి ఆర్డర్ పెట్టాను ఆన్లైన్లో. అది వచ్చిన తర్వాత మీకు చూపిస్తాను ఏంటి అనేది. నేనైతే ఇప్పటికీ నాకు సరిపోవన్నట్టు ఇంకొక దానికి ముందడుగు వేయాలనుకుంటున్నాను. అదేంటో చూస్తే అసలు మీరు నువ్వు చేస్తావా అక్క అని మీకు డౌట్ వస్తుంది. నేను నాకు రాదు, నేర్చుకోవాలి అనుకుంటున్నాను. అసలు మీకు ఎక్కడ టైం ఉంటుంది అక్క, ఈ పనులతోనే సరిపోతుంది, షాప్లో ఇంట్లో, నీకు ఇంకా అది ఎప్పుడు ట్రై చేస్తావా అని మీకు డౌట్ రావచ్చు. ఏమో తెలియదండి, నాకైతే టైం అయితే లేదు, కానీ నేర్చుకోవాలన్న ఆశ అయితే, ఆ కోరిక అయితే ఇప్పుడు కాదు ఎప్పటి నుండో ఉంది. ఒక నాలుగైదు సంవత్సరాల నుండి, ఇంక అంతకు ముందు నుండే ఉంది నాకు ఆ కోరిక. ఆ కోరిక ఎప్పుడు తీరుతుందా అని చెప్పేసి అందుకే ఆర్డర్ అయితే పెట్టాను. మరి నేను నేర్చుకుంటానా లేదా, అసలు వస్తుందా నాకు అనేది డౌట్గా ఉంది. కానీ నాకు అదొక్కటి మిగిలిపోయింది కోరిక. ఆ కోరిక నెరవేర్చుకోవాలి అనుకుంటున్నాను. ఇంతకు అదేంటనేది నేను వచ్చిన తర్వాత చెప్తాను. ఆర్డర్ పెట్టాను. ఇంకా పాపడాలు అయితే వేపాను. ఇంక ఇప్పుడు టమాటా చారు, పాపడాలు, మార్నింగ్ పప్పు కొంచెం ఉంది, వేడివేడిగా రైస్, ఇంక ఇవైతే పెట్టేసుకొని అయితే నలుగురం కూర్చొని తింటున్నాము. మనము కారంతో తిన్నా మంచిదే కానీ నలుగురం ఇలా కూర్చొని తింటే హ్యాపీ అనమాట నాకు. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి.